ఒకసారి సంపదకు అధిపతి అయిన కుబేరుడికి తన ఐశ్వర్యం చూసి గర్వం పెరిగింది. తన గొప్పతనాన్ని చాటుకోవడానికి శివపార్వతులకు ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాడు. శివుడు కుబేరుడి గర్వాన్ని గమనించి, మేము రాలేము, కాని మా తరపున వినాయకుడు వస్తాడు అని చెప్పారు. విందు మొదలైంది. వినాయకుడు కుబేరుడి పెట్టిన ఆహారాన్ని తింటూనే ఉన్నాడు. కాని ఆయన ఆకలి తీరడం లేదు. కుబేరుడి గిడ్డంగుల్లో ఉన్న ఆహారమంతా అయిపోయింది. అయినా వినాయకుడు ఇంకా కావాలి అన్నారు. భయపడిపోయిన కుబేరుడు శివుని దగ్గరకు పరిగెత్తాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఒక గుప్పెడు పేలాలను, అంటే పఫ్డ్ రైస్ను పార్వతీదేవి చేత ఇప్పించి, ఇది వినాయకుడికి ఇవ్వు అని చెప్పారు. కుబేరుడు ఆ పేలాలను ఎంతో నమ్రతతో, భక్తితో వినాయకుడికిచ్చాడు. అవి తినగానే వినాయకుడి ఆకలి తీరిపోయింది. నీతి: భగవంతుడికి కావాల్సింది అహంకారంతో ఇచ్చే కోట్లు కాదు, ప్రేమతో ఇచ్చే గుప్పెడు భక్తి మాత్రమే.